dasamahavidyalu అంటేనే ముందుగా ఎవరు గుర్తుకొస్తారంటే కాళీ అని చెప్పవచ్చు. కాలశబ్దం యొక్క స్త్రీలింగ రూపమే కాళీ. అందుకే ఋషులు మహాకాళిని శక్తిగా, సంహార స్వరూపిణిగా, లయకారిణిగా కాళీమాతను ఆరాధించారు. వేదాల్లో సైతం కాళీ విద్య మంత్రరూపంగా ప్రసిద్ధి చెందటం ఎంతటి విశేషమో. పురాణాలను పరిశీలిస్తే కాళీదేవి అవతరణకు సంబంధించిన రహస్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. చండీ సప్తశతిని తీసుకుంటే శుంభ నిశుంభ వధ సందర్భంగా రక్తబీజుడు అనే సేనాని యుద్ధం చేస్తూ ఉన్నాడు. సింహంపై కూర్చుని ఉన్న దుర్గాదేవి రక్తబీజుడిపై ఎన్నెన్నో ఆయుధాలను ప్రయోగించింది. రక్తబీజుడి శరీరానికి గాయాలై నేలపై రక్తం పడిన వెంటనే వేలాది మంది రక్తబీజులు ఆవిర్భవించి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఓహో, రక్తబీజుడిని హతమార్చాలంటే అతడి శరీరం నుంచి బయటకు వచ్చే రక్తాన్ని నేలపై పడనివ్వకుండా చేయాలని దుర్గాదేవి గుర్తించింది. ఇదే తరుణంలో దుర్గాదేవి శరీరంలో నుండి భీషణ మూర్తి అయినటువంటి కాళిక ఆవిర్భవించి తన పొడుగాటి నాలుకను నేలపై పరిచి రక్తబీజుడి రక్తాన్ని తాగివేసింది. రక్తబీజుడు చనిపోయాడు. అప్పటి నుంచి శత్రు సంహారమూర్తిగా కాళికను భక్తులు పూజిస్తూ వస్తున్నారు. మరొక సంఘటన గురించి తెలుసుకుందామా? సృష్టి ప్రారంభంలో విష్ణువు నాభికమలం నుండి బ్రహ్మ జన్మించాడు. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో ఆయన చెవిలోని గుబిలి నుంచి జన్మించిన మధు కైటభ రాక్షసులు బ్రహ్మను బాధిస్తూ ఉన్నారు. వీరిని ప్రతిఘటించలేని బ్రహ్మ ఏం చేశాడంటే నిద్రిస్తున్న విష్ణువును మేల్కొలిపే ప్రయత్నం చేశాడు. అది ఫలించలేదు. ఇక చేసేది లేక మహామాయ అయిన కాలస్వరూపిణిని ప్రార్థించాడు. వెంటనే మహాకాళి ప్రత్యక్షమై నిద్ర నుండి విష్ణువును మేల్కొల్పింది. రాక్షసులను సంహరించాడు ఆ విష్ణువు. మాయావశుడైన విష్ణువునకు జాగృతి కలిగించి రాక్షస సంహారానికి శక్తినిచ్చిన ఈ దేవతే మహాకాళి. మరొక ఉదంతాన్ని తెలుసుకుందాం. మహాప్రళయం సందర్భంగా సంహార శక్తి అయిన కాళీదేవత తాండవం చేస్తూ ఉంది. సమస్త లోకాలు దద్దరిల్లిపోతూ ఉన్నాయి. దేవతలు దిక్పాలకులు భయపడిపోతున్నారు. అప్పుడు ప్రత్యక్షమైన పరమేశ్వరుడు కాళితో ఏమన్నాడో తెలుసా? ప్రళయ తాండవం చేస్తున్న నీ పాదాల తాకిడికి సమస్త బ్రహ్మాండములు కదిలి కల్లోలితమవుతున్నాయి. నీవు ఇలాగే ప్రళయ తాండవం చేస్తే అవి తట్టుకోలేవు. అందుకే నా శరీరాన్ని నీకు సమర్పిస్తున్నాను, నా దేహంపై నీ పాదం మోపు అని పరమేశ్వరుడు అనడంతో కాళీ అలాగే చేసింది. శివుడిపై కాళీ నిలబడడంతో ఆనాటి నుంచి శివారూఢ అయ్యింది. శివారూఢాం మహాభీమాం ఘోర దంష్ట్రాం హసన్ముఖీం చతుర్భుజాం ఖడ్గముండవరాభయకరాం శివాం ముండమాలాధరాం దేవీం లలజ్జిహ్వాం దిగంబరాం ఏవం సంచితయేత్తు కాళీం శ్మశానాలయ వాసినీం. తంత్ర గ్రంథాల్లో కాళీదేవికి ఎన్నెన్నో రూపాల గురించి చెప్పబడింది. ముఖ్యంగా దంష్ట్ర కరాళ వదనము, ముండమాల ధారణము, చాపిన నాలుక, దిగంబరత్వము, సామాన్య లక్షణాలు, చేతుల సంఖ్య, ఆయుధాల తీరు వివిధ రూపాల్లో భిన్నంగా కనిపిస్తూ ఉంటాయి. కాళిదాస మహాకవి వర్ణించిన రూపము అద్భుతమే. గతాసూనాం బాహు ప్రకరకృత కాంచీ పరిలసన్ నితంబాం దిగ్వస్త్రాం త్రిభువన విధాత్రీం త్రినయనాం శ్మశానస్తే తల్పే శవహృది మహాకాళసురత ప్రసక్తాం త్వాం ధ్యాయన్ జపతి జడచేతాపి కవిః. నడుము చుట్టూ హతులైన వారి చేతుల మాలలు ధరించి దిగంబరయ్యి మూడు కన్నులతో ప్రకాశిస్తూ శ్మశానంలో శవతల్పంపై మహాకాళునితో రతిక్రీడ చేయుచున్న నిన్ను ధ్యానిస్తూ జపం చేసేవాడు తప్పనిసరిగా మహాకవి అవుతాడు. పగలు సమయంలో హవిష్యము తీసుకుంటూ దక్షిణాచారపరుడై అర్చన చేసి రాత్రి సమయంలో దిగంబరుడై కామరతుడై సాధన చేయాలని చెప్పబడింది. వశీలక్షం మంత్రం ప్రజపతి హవిష్యాసనరతో దివామాతర్యుష్మచ్చరణ యుగళ ధ్యాన నిరతః పరం నక్తం నగ్నో నిధువన వినోదేన చ మనుం జనో లక్ష్యం సమ్యక్ స్మరహర సమానః క్షితితలే. ఎన్నో రకాల జంతువులను బలిచ్చి కాళీదేవిని సంతృప్తిపరచాలని కాళిదాసు చెప్పాడు. సలోమాస్తి స్వైరం వలలమపి మార్జారమసితే పరం చోష్ట్రం మేషం నరమహిషయోచ్ఛాగమపి వా బలింతే పూజాయామపి వితరతాం గోత్రవసతాం సతాం సిద్ధి సర్వా ప్రతిపదమపూర్వా ప్రభవతి. ఈ విధమైన శ్మశాన సాధనలు, కామమార్గ సాధనలు కాళీతంత్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. కాళీదాస కృత అశ్వధాటి స్తోత్రంలో కాళీనామంతో సుప్రసిద్ధమైన శ్లోకం ఉన్నది. కాళీభిరాప్తతను తాళీసలత్ప్రియ కపాలీషు ఖేలతి భయ వ్యాళీన కుల్యసిత చూళీభర చరణ ధూళీల సన్మునివర బాళీభృతి స్రవసి తాళీదళం వహతి యాలీకశోభితిలక సాళీకరోతు మమ కాళీ మనః స్వపద నాళీక సేవన విధౌ. కాళీదాస్ అనే పేరు ఎలా వచ్చిందో తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.